MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. రాజకీయాల్లో ఉనికి కోసమే kcr పొలంబాట పట్టాడని congress సీనియర్ నాయకులు addanki dayakar వ్యాఖ్యానించారు. అధికారంలో ఉన్నప్పుడు గుర్తుకురాని రైతులు అధికారం పోయాక రాజకీయాల్లో పతనం అవుతున్నామని తెలిసాక ఇప్పుడు రైతులు గుర్తుకొచ్చారా అని విమర్శించారు. kcr రైతుల కోసం మొసలి కన్నీరు కారుస్తున్నారని, గత 10 సంవత్సరాలు kcr పరిపాలన కారణంగానే ఈ కరువని addanki dayakar అన్నారు.
kcr గారికి పొలం బాట పట్టాలని విపక్షంలోకి వచ్చినాక కానీ అర్థం కాలేదు. ఇది రాజకీయాల కోసమే పొలం బాట తప్పితే జనం బాట మరిచిన kcr గారికి ఇంకా ప్రజల ఎజెండా ఏందో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. 3 నెలలకే రాజకీయాల్లో పతనమవుతున్నామని తెలిసిన తర్వాత ఈరోజు తన జనంలో కనపడడం అనేది చాలా విచిత్రంగా ఉంది. 10 ఏళ్ల క్రితం మర్చిపోయిన జనం రాజకీయాల కోసం ఇప్పుడు అవసరం వచ్చిండ్రు. రైతులు అరగోస పెట్టి ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఎప్పుడు పట్టించుకొని kcr ఎన్నికల్లో ఓడిపోగానే నల్గొండ అని, వరంగల్ అని ఎక్కడెక్కడో తిరిగే పరిస్థితి వచ్చింది. ఇదే అధికారంలో ఉన్నప్పుడు రైతుల గోస వినుంటే ఆయనకి ఈ గోస పట్టేది కాదు. ఇవాళ ఎన్నికల్లో నెగ్గడం కోసం జనంలోకి వస్తున్నాడు తప్పితే, ఎన్నికల్లో అవకాశం కొరకు జనంలోకి వస్తున్నాడు తప్పితే అసెంబ్లీకి కూడా రాని kcr ఇవాళ ఎన్నికల్లో తను నష్టపోతున్నాను తెలిసిన తర్వాత ఇవాళ జనం గుర్తొచ్చిండ్రా మీకు? నల్గొండ జిల్లా రైతుల నోట్లో మట్టి కొట్టి రైతుల అంశాలు పక్కన పెట్టిన నువ్వు ఇవాళ రైతుల కోసం పొలం బాట అని వస్తుంటే అందరూ నవ్వుపోదురుగాక.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.